ఈ రోజున మీడియా సమావేశానికి ఇచ్చేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అదేవిధంగా ముఖ్య కార్యకర్తలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, మరి కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏం చెప్పింది, వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అన్న విషయం ఒకసారి మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మరి ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు అయితేనే, కూటమి నాయకులు అయితేనేమి, వాళ్ళందరూ కూడా ఒకటే చెప్పేవారు, మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, అదేవిధంగా నాణ్యమైన విద్యుత్తుని ఇస్తామని ఆ రోజున వీళ్ళు వాగ్దానాలు చేయడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారా అన్నది చూడండి. పోయిన నెలలోనే సుమారు 6,000 కోట్ల వరకు కూడా ఈ అదనపు భారం వినియోగదారుల మీద వేయడం జరిగింది. రేపు జనవరి నుంచి ఇంకొక 9,000 కోట్లు మళ్ళీ వేయడం జరుగుతుంది. అంటే సుమారు 15,000 కోట్లు అదనపు భారం ఈ విద్యుత్ వినియోగదారులపై పడుతుందంటే ఎంత దారుణంగా ప్రజలను మోసం చేసే వాళ్ళు ఓట్లు వేయించుకుని ఇప్పుడు ఈ రకంగా చేస్తున్నారు అన్నది ఒక్కసారి ప్రజలందరూ కూడా గ్రహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజున మరి వాళ్ళ ప్రతిపక్షంలో ఉండగా బాదుడే బాదుడని ప్రతి ఇంటింటికి కూడా తిరగడం జరిగింది. తీరా మోసి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ షాక్ తోటి ఏ రకంగా బాదుడే బాదుడే కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు అన్నది చూడండి. గతంలో అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతులందరికీ కూడా 9 గంటల పాటు నిరంతరంగా విద్యుత్తుని ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజున దాన్ని 7 గంటలకు కుదించడం, అది కూడా మధ్య మధ్యలో ఇంటరప్షన్స్, అంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ప్రజలను మోసం చేశారన్నది ఒక్కసారి మరి ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రకంగా ప్రజలపైన ఈ అదనపు భారం వేసి ప్రజలను వంచిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు విధానాలకి వ్యతిరేకంగా ఈ నెల 27వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమం ఈ కరెంటు బాధుడిపైన జరుగుతూ ఉందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అందులో భాగంగానే అనపర్తి నియోజకవర్గం అనపర్తిలో ఈ నెల 27వ తారీఖు ఉదయం 9 గంటలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మరి జరుగుతూ ఉందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అందులో భాగంగానే అనపర్తి నియోజకవర్గం అనపర్తిలో ఈ నెల 27వ తారీఖు ఉదయం 9 గంటలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మరి ప్రజలందరూ కూడా బై వాకే నిరసన ర్యాలీ నిర్వహించి ఈ విద్యుత్ అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ప్రజలందరికీ, ముఖ్యంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు 27వ తారీఖున జరిగే ఈ విద్యుత్ పోరుబాటకి ప్రజలందరూ కూడా ఉదయం 9 గంటలకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కు ఇచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.